హాయ్ అండి. మనం ఇంట్లో జరిగే శుభకార్యాలకైనా, పండగలకైనా మనం తమలపాకులు అనేవి ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాము. ఇలా తెచ్చుకున్నటువంటి తమలపాకులు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే ఈ చిన్న చిట్కా పాటిస్తే చాలు, చాలా రోజులు తమలపాకులు ఫ్రెష్గా ఉంటాయి. మనం తెచ్చుకున్న తమలపాకులు పండిపోయిన ఆకులు, హోల్స్ పడ్డ ఆకులు, చినిగిపోయిన ఆకులు, రంధ్రాలు పడ్డ ఆకులు ఇలా ఉంటాయి కదా, అలాంటి ఆకులను తీసి ముందు పక్కన పెట్టేసుకోవాలి. తమలపాకులని ఎప్పుడూ మనము కడిగి స్టోరేజ్ చేసుకోకూడదు. అలా చేస్తే తమలపాకులు అస్సలు ఎక్కువ రోజులు తాజాగా ఉండవండి. ఇక్కడ నేను వీడియో చూపిస్తున్నా చూడండి. తమలపాకులు ఆల్రెడీ తడి ఉంటుంది కదా, ఈ తడిని ఒక మెత్తటి క్లాత్ తీసేసుకొని తమలపాకు పైన కింద ఈ విధంగా మనము క్లాత్ తోటి తుడిచేసేసుకోవాలి. ఈ విధంగా అన్ని ఆకులను తుడిచేసుకోవాలండి. ఇలా తుడిచేసుకున్న తర్వాత ఈ తమలపాకులను కొద్దిసేపు గాలికి ఆరనివ్వాలి. ఇలా ఆరిన తర్వాత తమలపాకులు కొన్ని కొన్ని తమలపాకులను తీసి ఈ విధంగా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక డబ్బా తీసుకొని అడుగును ఒక న్యూస్ పేపర్ వేసుకోవాలి. కొన్ని తమలపాకుల్ని కాడలనేవి మన వైపు ఉండే విధంగా పెట్టుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక న్యూస్ పేపర్ వేసుకొని తమలపాకులు తొడియలు అనేవి రివర్స్లో ఉండేలాగా వేసుకోవాలి. మళ్ళీ ఇంకొక న్యూస్ పేపర్ వేసి ఒకసారి ఈ తొడియలు మన వైపు, మళ్ళీ రెండోసారి తొడియలు రివర్స్ వైపు ఉండే విధంగా పెట్టుకుంటే ఈ డబ్బాలో ఎక్కువ తమలపాకులు స్టోరేజ్ చేసుకోవచ్చండి. ఇలా అన్ని తమలపాకులను ఇదే విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకోవటం వల్ల తమలపాకులు తాజాగా చాలా రోజులు నిలువ ఉంటాయండి. ఈ టిప్ మీకు అవసరమైతే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you.